హలో అందరికీ, ఈరోజు వీడియోలో మనం బ్రోకలీ తోటి బైట్స్ రెసిపీ చూసేద్దాం. కొంతమందికి బ్రోకలీ నచ్చదు, మరి కొంతమందికి బ్రోకలీతో ఎలా చేయాలో తెలియదు అనమాట. అలాంటి వాళ్ళందరికీ ఈ రెసిపీ ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. ముందుగా 80 గ్రామ్స్ వరకు ఓట్స్ని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఎగ్ తీసుకొని ఎగ్ని యాడ్ చేసేస్తున్నాను అనమాట. అయితే కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు కదా, ఎగ్ కూడా తినని వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఎగ్కి రీప్లేస్గా మీరు మిల్క్ యాడ్ చేసుకోవచ్చండి. అయితే ఎగ్ని ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని విస్కర్ తోటి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఒక 1 మినిట్ పాటు దీన్నంతా మిక్స్ చేసేసేయాలి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపడా చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళు కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఫ్లేవర్ కోసం జీరా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆరిగానోస్ ఉంటాయి కదా, అవి కూడా 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన మిశ్రమాన్ని మనం పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని మరొక సైడు పాత్ర పెట్టేసుకొని అందులో మనం 1.5 లీటర్ వరకు వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న ఓట్స్ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసి మిక్స్ చేసేయాలి. ఇందులో మనం ఎటువంటి వాటర్ కానీ లేదా మిల్క్ కానీ యాడ్ చేయాల్సిన పని లేదనమాట. వీడియోలో చూపించిన విధంగా మీరు ఇలా మిక్స్ చేస్తూ ఉంటే ఫైనల్గా మీకు ఇది ఒక థిక్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇది పక్కన పెట్టేసి బ్రోకలీని నేను కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, ఎక్కువ కాడలు లేకుండా బంచెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతున్న వాటర్లో ఈ బ్రోకలీని యాడ్ చేసుకున్నాను. దీన్ని ఇలాగే లో ఫ్లేమ్లో కుక్ అవనిద్దాం. ఇప్పుడు ఈ మిశ్రమం ఏదైతే ఉందో ఇందులో మీరు కుకింగ్ ఆయిల్ వాడచ్చు, లేదా ఆలివ్ ఆయిల్ కానీ అవకాడో ఆయిల్ కానీ ఏం ఆయిల్ అయినా యూస్ చేయొచ్చు. ఇక్కడ నేను అవకాడో ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఇది ఒక 2 టేబుల్ స్పూన్ల అవకాడో ఆయిల్ మీరు యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని ఇలాగే పక్కన ఉంచేసేయాలి. మరి ఇప్పుడు బాయిల్ అవుతున్న బ్రోకలీని చూసేద్దాం. చూసారు కదా, ఇలా బాయిల్ అయిపోయినాయి. ఇలా కొంచెం ముక్క మనకి మెత్తపడిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మనం స్ట్రెయిన్ చేసేసి బ్రోకలీని నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నాను అనమాట. దీన్నంతా చూసారు కదా, ఇలా స్మాషర్ తోటి మిక్స్ చేసేసుకుంటున్నాను. సో ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి బ్రోకలీ అనేది బాగా కుక్ అవుతుంది, అలాగే మన మిశ్రమంలో మిక్స్ అవుతుంది కూడా. మీరు హ్యాండ్తో అయినా చేయొచ్చండి. సో నేను ఇలా మిక్స్ చేసుకున్న బ్రోకలీని మిక్సింగ్ బౌల్లోకి ఒక హాఫ్ ఆనియన్ యాడ్ చేసేసి సన్నగా తరిగిన ఆనియన్ని ఈ బ్రోకలీని కూడా యాడ్ చేసేసాను. చూసారు కదా, మిక్సీ అయితే వేయొద్దు, మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. మీరు చేత్తో కానీ లేదంటే ఇలా స్మాషర్తో కానీ మీరు మిక్స్ చేస్తే సరిపోతుంది బ్రోకలీ. సో ఈ మిశ్రమాన్ని అంతా మీరు ఒకసారి మిక్స్ చేసేయండి. ఇప్పుడు దీన్ని మీరు కంప్లీట్గా మిక్స్ చేసిన తర్వాత ఫైనల్ కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. చెప్పాలి అంటే మన వడపిండిలాగా వస్తుందండి. దీన్నంతా ఇప్పుడు నేను రెండు ప్రాసెస్లో చేస్తున్నాను. అవెన్లో చేస్తున్నాను, అలాగే స్టవ్ మీద కూడా బేక్ చేసి చూపిస్తాను మీకు. ఇలాగా బటర్ పేపర్ మీద మనకు కావాల్సిన సైజులో వీటన్నిటిని తీసుకొని నేను అరేంజ్ చేసుకున్నాను అనమాట. 10 మినిట్స్ పాటు ప్రీహీట్ అయిన అవెను 350 డిగ్రీస్ ఫారెన్ హీట్ దగ్గర తర్వాత మనం దీన్ని ప్లేస్ చేసి మరొక 30 మినిట్స్ వరకు 350 డిగ్రీస్ ఫారెన్ హీట్లో బేక్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద చేసే వాళ్ళ కోసం ఇలా ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మీకు కావాల్సిన సైజులో వీటిని ప్లేస్ చేసేసుకోవచ్చు అనమాట. లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 to 6 minutes పాటు మీరు కుక్ చేసినట్టయితే ఇవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. ఇలా ఒకసారి అవెన్లో నుంచి తీసిన వెంటనే వీటిని మనం ఒక 5 to 6 minutes ఇలాగే బయట వదిలేసి తర్వాత మీరు సర్వ్ చేసుకున్నట్టయితే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, వీటిని సైడ్ డిప్పింగ్కి నేను ఇక్కడ కచేప్ యూస్ చేశాను. దీన్ని మీరు ఎనీ సాస్తో కానీ లేదంటే ప్లెయిన్గా కూడా తినొచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ అందులో చిల్లీ ఫ్లేక్స్ ఇలాంటివన్నీ వేసాం కాబట్టి మనకి టేస్ట్ బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్.